Telangana డీజీపీగా బాధ్యతలు చేపట్టారు బత్తుల శివధర్ రెడ్డి. డీజీపీ కార్యాలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేశారు. డీజీపీ శివధర్ రెడ్డిని పలువురు కలిసి అభినందనలు తెలిపారు. ప్రస్తుతం డీజీపీ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
త్వరలోనే దానిపైన కూడా నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మొదలవుతుంది.
సార్, నేను వాసుదేవాచారి సార్. సార్, మీకు బేసిక్ పోలీసింగ్ పైన ఎక్కువ నమ్మకం ఉంది అన్నారు ఒక సందర్భంలో. దాన్ని ఏ విధంగా మీరు అమలు చేయబోతున్నారు ఒకసారి చెప్పగలుగుతారా?
ఇప్పుడు బేసిక్ పోలీసింగ్ అంటే ఒరిజినల్ పోలీసింగ్ అయితే చేసేవాళ్ళు మన వాళ్ళు ఫుట్ పెట్రోల్స్, వెహికల్ పెట్రోల్స్, ఏరియాలో బీట్స్, ఇవన్నీ కూడా బేసిక్ పోలీసింగ్లో భాగమే అవి. దాంతోపాటుగా ఇంటెలిజెన్స్ కలెక్షన్, బేసిక్గా ఫీల్డ్కి ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేసుకోవటము, ఇదంతా కూడా బేసిక్ పోలీసింగ్లో భాగం. అది దాన్ని చేసుకుంటూనే, ఆ బేసిక్ పోలీసింగ్ను చేసుకుంటూనే మేము టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటాము. ఆల్రెడీ మనకు బేసిక్ పోలీసింగ్ అంటే ఫీల్డ్లోకి వెళ్ళి వాళ్ళు మన పోలీస్ మెన్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి మనం ట్యాబ్స్ ఇచ్చినాము. వాళ్ళకు సెల్ ఫోన్స్లో ఎప్పటికప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకని చెప్పి మనం వాళ్ళకు సెల్ ఫోన్స్ ప్రొవైడ్ చేసినాము అఫీషియల్గా. అట్లాగే సీసీటీవీలు పెట్టినాము. అంటే it's a fusion of both, fusion of basic policing and technology. అది బేసికల్గా దేన్ని అని టెక్నాలజీ నెగ్లెక్ట్ చేయలేము కాబట్టి రెండింటిని ఫ్యూజనే మా పోలీసింగ్ ఉంటుందని చెప్పి చెప్పదలుచుకున్నాను.
సార్, మీరు ఇంటెలిజెన్స్ గా ఉన్న సునీల్ సార్ టెంటింగ్, మీరు ఇంటెలిజెన్స్ గా ఉన్నప్పుడే మిమ్మల్ని రక్త పిశాచి అన్నారు మావోయిస్టులు గతంలో.
యా,
ఇప్పుడు మావోయిస్టుల తీరుపై మీ డీజీపీ మార్క్ ఎలా ఉండబోతుంది సార్?
అది వాళ్ళు అన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ మీరు మాత్రం అంటున్నారు. అదే
సార్ ఒకటి సార్. సార్.
దేని గురించి అంటారు?
రాష్ట్రంలో డీజీపీ మన మావోయిస్ట్ మొత్తం అంతమైనట్టే అట్లా?
ఇప్పుడు ఆల్రెడీ మొన్న కూడా నేను మేబీ ఎవరు టీవీలో మాట్లాడినప్పుడు చెప్పినాను నేను, వాళ్ళ యొక్క పాలిట్ బ్యూరో మెంబర్గా పనిచేసినటువంటి మల్లోజుల వేణుగోపాల్ ఎలియాస్ సోను ఆ మధ్యకాలం లాస్ట్ మంత్ అంటే ఆగస్ట్ 15th నాడు ఆయన ఒక స్టేట్మెంట్ విడుదల చేసిండు, oral statement as well as written statement. ఏమనంటే మేము సిద్ధంగా ఉన్నాము బయటికి రావటానికి, కొన్నాళ్ళ పాటు మేము పూర్తిగా యుద్ధాన్ని ఆపదలుచుకున్నాము. ఇది మా జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు, బసవరాజ్ జనరల్ సెక్రటరీ చనిపోక ముందే ఈ నిర్ణయం తీసుకున్నాం మేము. చైనా అండ్ రష్యాలో ఏదైతే ప్రజా పోరాట పంథాను వాళ్ళు అవలంబించినారో అది ఇక్కడ సక్సెస్ కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీ వేరు, అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ సిచ్యువేషన్ వేరు. గుడ్డిగా మనం వాళ్ళని అవలంబించినాము, అన్వయించుకునే ప్రయత్నం చేసినాము తెలంగాణ భారతదేశపు పరిస్థితులకు. కాబట్టి అది ఇంకా ఫెయిల్ అయింది మన దగ్గర. కాబట్టి మనం ఫీల్డ్ని మర్చిపోయి, ఫీల్డ్ సిచ్యువేషన్ మర్చిపోయి ఏదో గుడ్డిగా ముందుకెళ్ళిపోయినామో తప్పు. కాబట్టి అని ఆయన్నే పోలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నటువంటి ఆయన్నే ఇటువంటి మాట అన్నప్పుడు ఇక ఆ ఐడియాలజీ, ఆ సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఫెయిల్ అయినట్టే అని అనుకుంటున్నాం మేము. కాబట్టి మేము మళ్ళొకసారి ఓపెన్గా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి వాళ్ళకు ఒక విన్నపం చేస్తున్నాము, బయటికి రాండి, మా జనజీవన స్రవంతులను కలిసిపోండి. మీ మీద ఇట్లాంటి కేసుల విషయంలో కానీ ఇట్లాంటి విషయంలో మేము చాలా సింపథెటిక్గా ఉంటాము, సానుభూతితో వ్యవహరిస్తాము. పోలీసుల నుంచి సోకాళ్ళు ఏదైతే మీరు భయపడుతుంటారో ఇది వేధిస్తారు వేధిస్తారు అని చెప్పి అట్లాంటి వేధింపులు ఏమి ఉండవు. మీరు ఏమాత్రం సంశయం లేకుండా నిర్భయంగా వచ్చి బయటకు వచ్చి లొంగిపోండి, బయటకు వచ్చి ప్రభుత్వం ముందర మీ ఆత్మసమర్పణ చేయండి. మేము మీకు మీ ఎంబడి ఉంటాం మేము. తర్వాత ఈ మేము లాస్ట్ 4-5 మంత్స్ నుంచి 6 మంత్స్ నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాల వల్లనే చాలా మంది బయటకు వచ్చినారు పార్టీ నుంచి, ఇంక్లూడింగ్ ఒక సెంట్రల్ కమిటీ మెంబర్ అయినటువంటి సుజాతక్క కూడా బయటకు వచ్చేసి ఆమె ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. వారు హాయిగా వాళ్ళ ట్రీట్మెంట్ కూడా పొందుతుంది ఆమె. మేము కూడా వారికి సహకరిస్తున్నాము ట్రీట్మెంట్ పొందడంలో. కాబట్టి ఛత్తీస్గఢ్ వాళ్ళైనా కూడా బయటకు వచ్చింది, మన పోలీసు మన తెలంగాణకు వచ్చి తెలంగాణ ఆఫీసుల ముందులో వచ్చి వాళ్ళు పార్టీని వదిలేసినారు. కాబట్టి మేము కూడా మళ్ళొకసారి మీకు అపీల్ చేసేది ఏంటంటే బయటకు రాండి. We are here to help you, we are here to welcome you. Thank you.
చేసిన స్టేట్మెంట్ను వాళ్ళ పార్టీ అతను దాన్ని ఖండిస్తూ అది వ్యక్తిగతం అని చెప్పారు కదా సార్.
అది అందులో మల్లోజుల వేణుగోపాల్ ఇచ్చిన స్టేట్మెంట్ మీరు పూర్తిగా చదివితే ఆయన ఏమన్నాడు అందులో, జనరల్ సెక్రటరీగా బసవరాజు ఉన్నప్పుడే ఇది డిస్కషన్ అయిపోయింది అన్నాడు. అంటే బసవరాజు ఉట్టిగా ఏదో డిస్కషన్ ఉట్టి చేయడు కదా ఆయన, వాళ్ళ సీసీలో సెంట్రల్ కమిటీలో డిస్కషన్ అయిన తర్వాతనే దానికి అనుగుణంగానే ఆయన స్టేట్మెంట్ ఇచ్చారని అనుకుంటున్నాం మేము. కానీ ఆ టైంలోనే ఏం జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఆయన మరణించినాడు బసవరాజు. కానీ నిర్ణయం మాత్రం అది పొలిట్ బ్యూరో తీసుకున్న సీసీ తీసుకున్నటువంటి నిర్ణయమే అని మేము భావిస్తున్నాము. కాబట్టి తర్వాత దానికి మళ్ళీ ఈయన ఎవరైతే జగన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆయన వేణుగోపాల్ ఇచ్చిన స్టేట్మెంట్ ఖండిస్తూ జగన్ స్టేట్మెంట్ ఇచ్చిండో ఆ స్టేట్మెంట్ కూడా ఖండించుకుంటూ మళ్ళీ వేణుగోపాల్ కొత్త స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేసిండు, మీరు చూసి ఉండాలి అది. కాబట్టి మేము మళ్ళీసారి వాళ్ళకి చేస్తూ విన్నపం చేస్తున్నాం, మీరు ఈ రకంగా మీరు మీరు కలహించుకొని మీరు మీరు మీ మధ్యలో ఇట్లాంటి స్పర్ధలు ఉన్నప్పుడు లాభం లేదు. మీ ప్రభుత్వం స్టేట్ యొక్క రాజ్యం యొక్క శక్తి చాలా అపారమైంది. బయటకు రండి, దయచేసి అభివృద్ధిలో భాగం కండి.
సార్, మావోయిస్టులతో చర్చలకు సంబంధించి ఇక్కడ మావోయిస్టులతో చర్చలకు సంబంధించి రకరకాల అభిప్రాయాలు వ్యక్తం అవుతుంది, దానిపైన మీ స్టాండ్ ఏంటి సార్? గతంలో మీరు ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నప్పుడు డినై చేసినట్టున్నారు, ఇప్పుడు ఏమంటారు సార్?
ఇప్పుడు మేము చర్చలు చేసిన లాభం లేదు, ఇది మన సమస్య కాదు. ఇది తెలంగాణలో అసలు సమస్య ఏం లేదు. ఓన్లీ కొంచెం బార్డర్ ఏరియాలో కొంచెం కొంచెం అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు, అట్లా కాలు పెట్టి మన లోపలికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి అది పెద్ద మన సమస్య కాదు. కాబట్టి సమస్య లేనప్పుడు మనం చర్చలు పెట్టి లాభం ఏంటిది? కాబట్టి దాని సమస్యలు లేనప్పుడు వాళ్ళతో మాట్లాడాల్సింది. బట్ ఇది కాలేజ్ బయటకు రమ్మని కదా కాలిస్తుంది, అది కూడా చర్చలు దగ్గర చేసి కదా వాళ్ళతో మాట్లాడి మాట్లాడి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళతో మాట్లాడి మిమ్మల్ని బయటకు రమ్మని చెప్పి పిలుస్తున్నాం మేము. సో అది సంగతి.
Sir.
Sir, Pramod Chaturvedi from ANI.
Ji,
आपको डीजीपी बनने पे बहुत सारी शुभकामनाएं।
Thank you very much.
हम ये जानना चाहेंगे कि क्या क्या चैलेंजेस हो गए, खास तौर से जब स्टेट लोकल बॉडी इलेक्शंस में जा रहा है, वैसे समय पे पॉलिटिकल एक्टिविटीज, एजिटेशंस बहुत ज्यादा हो जाते हैं, तो उस पर आपकी ये चुनौती के साथ साथ और क्या क्या चुनौतियां होंगी?
ठीक है, Thank you. ये चुनौती जो है इलेक्शंस के साथ साथ जो आप बता रहे हैं कि प्रोटेस्ट होंगे वगैरह, ये तो डेमोक्रेसी के अंदर जो है they are.